మావాల మండలం కొమురం భీం కాలనీలో శనివారం రోజున ఆదివాసీ మహిళా సంఘం మరియు తుడుం దెబ్బ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం మరియు ఆదివాసీల అస్తిత్వ పోరుగర్జన సభకు విజయవంతం చేయాలని కోరుతూ ఈ రోజు ఉదయం ఒకటి గంటల ముప్పై నిమిషాలకు సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ మాట్లాడుతూ ఆదివాసీ మహిళా సంఘం తుడుం దెబ్బ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం మరియు ఆదివాసీల అస్తిత్వ పోరుగర్జన సభకు అధిక సంఖ్యలో మహిళలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, కార్మిక కర్షక వర్గాల ప్రజలు పాల్గొని అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం ఆదివాసీల అస్తిత్వ పోరు గర్జన సభను విజయవంతం చేయాలని కోరారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జై ఆదివాసీ, ప్రపంచ మహిళలారా, ప్రపంచ మహిళలారా, జై ఆదివాసీ. ఆదిలాబాద్ జిల్లా మావాల మండలం కొమ్రం భీం కాలనీలో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని ఆదివాసీ మహిళా సంఘం జిల్లా కమిటీ మరియు తుడుందెబ్బ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం మరియు ఆదివాసీల అస్తిత్వ పోరుగర్జన సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల మహిళలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవ పోరుగర్జన సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై ఆదివాసీ. దినోత్సవాన్ని అంతర్జాతీయ మహిళా.
విజయవంతం చేద్దాం.